హాయ్ హలో అండి, welcome to our channel Naari family. ఈరోజు కొత్తగా computer embroidery తీసుకున్న వాళ్ళకి యూస్ఫుల్ అయ్యే ఒక వీడియో అండి. మామూలుగా మనం సింపుల్ ఇలా సింపుల్ డిజైన్స్ వేసినప్పుడు బుటీస్ వేయాల్సి వస్తుంది కదండి. బుటీస్ మనం మాన్యువల్గా వేయాల్సి వస్తుంది. అప్పుడు దగ్గరుండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయడం కంటే ఇలా మనం ఈ ఆప్షన్లోకి వెళ్తే బుటీ సెలెక్ట్ చేసుకొని ఫస్ట్ సెకండ్ ఆప్షన్లోకి వెళ్ళి ఇక్కడ ఈ ఎక్స్వై ఎక్స్వై ఉన్నాయి కదండి, ఇందులో వన్ వన్ అంటే ఒక్కొక్క బుటీ కుడుతుంది అనమాట. ఇందులో మనం ఇక్కడ ఎన్ని బుటీస్ కావాలంటే అన్ని బుటీస్ ఇవ్వాలి. ఇక్కడ ఏంటంటే నేను ఇది మిడిల్ చేసి ఇక్కడ ఒక బుట్టి, ఇలా ఇటొక త్రీ ఇటొక త్రీ, మొత్తం సెవెన్ బుటీస్ ఇవ్వాలనుకుంటున్నాను. సో ఇక్కడ సెవెన్ సెవెన్ బుటీస్ ఇస్తున్నాను అనమాట. ఇదేంటంటే బుటీకి బుటీకి మధ్య ఎంత డిస్టెన్స్ ఉండాలనేది చెప్తుంది అనమాట. సో మనం ఒక ఫార్టీ ఇద్దాం. ఈ సెట్టింగ్స్ చేస్తే ఏంటంటే మనం బుటీస్ ఒక్కొక్కటి ఇవ్వక్కర్లేదు, అదే వరుసగా కుట్టుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. సో సో ఫార్టీ పెట్టానండి. ఇప్పుడు కన్ఫర్మ్ చేసి ఫస్ట్ ఈ బుటీకి బుటీకి మధ్యలో ఎంత డిస్టెన్స్ వస్తుందో ఒకసారి చెక్ చేద్దాము. ఇక్కడ డిస్టెన్స్ టూ అండ్ హాఫ్ ఉందండి. ఇక్కడ కూడా దీనిలో కూడా టూ అండ్ హాఫ్ వస్తుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. చెక్ చేసుకోవడానికి ఏంటంటే ఇప్పుడు మనం ఇది ఫార్వర్డ్ చేస్తే డైరెక్ట్గా వెళ్ళిపోయిద్దండి, బ్యాక్కి రాదు మనకి ఇందులో ఈ బుటీ సెట్ చేసినప్పుడు. కాబట్టి మనం ఏం చేయాలంటే కరెక్ట్గా బుటీ ఎన్ని ఎన్ని కుట్లు అయితే ఉందో అన్ని కుట్లే ఫార్వర్డ్ చేయాలి. సో ఇక్కడ బుటీ ఎన్ని కుట్లు ఉందంటే వన్ థర్టీ సెవెన్ ఉందండి. సో అన్ని కుట్లే ఫార్వర్డ్ చేయాలి. సో ఇక్కడికి వచ్చి వన్ థర్టీ సెవెన్ కుట్లు ఫార్వర్డ్ చేయబోతున్నాను అనమాట. సో సెకండ్ బుట్టి ఇక్కడికి వచ్చి కుడుతుంది. బుట్టికి బుట్టికి మధ్యలో డిస్టెన్స్ చాలా తక్కువ ఉంది. సో మనం ఏం చేయాలంటే మళ్ళీ క్యాన్సిల్ చేసేసి స్టార్టింగ్కి రావాలంటే ఇది నొక్కితే మళ్ళీ స్టార్టింగ్ పాయింట్కి వచ్చేస్తుందండి. ఇక్కడ స్టార్టింగ్ పాయింట్కి వచ్చేసింది. తర్వాత మళ్ళీ క్యాన్సిల్ చేసేసి ఫార్టీ అంటే మనకి డిస్టెన్స్ తక్కువ అవుతుంది కాబట్టి ఒక ఫిఫ్టీ ఇద్దాం. ఇచ్చి మళ్ళీ చూద్దాం. మళ్ళీ కన్ఫర్మ్ చేసేసి మళ్ళీ ఒక వన్ థర్టీ సెవెన్, ఇంకా తక్కువే ఉందండి. సో ఇంకొంచెం పెంచాలి. మళ్ళీ బ్యాక్ వచ్చేసి క్యాన్సిల్ చేసి ఈసారి ఒక సిక్స్టీ ఇద్దామండి. మళ్ళీ కన్ఫర్మ్ చేసి ఒకసారి కనుక ఈ సెట్టింగ్స్ అన్నీ చేసుకుంటే రెండోసారికి ఇంత టైం పట్టదండి, తొందరగా అయిపోతుంది. సో ఇక్కడికి వస్తుంది. మనకేంటంటే మిడిల్ నుంచి ఇక్కడ ఈ మిడిల్ కరెక్ట్గా ఉంటే ఇటువైపు ఇటువైపు డిస్టెన్స్ ఈక్వల్గా ఉంటుంది కాబట్టి మిడిల్ కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకుందాం. ఫస్ట్ బుట్టి కొంచెం తక్కువ ఉంది, సెకండ్ బుట్టి ఇంకొంచెం తగ్గుతుంది. సో కుదరట్లేదు, కొంచెం పెంచాలి డిస్టెన్స్. బ్యాక్ వచ్చేసి క్యాన్సిల్ చేసేసి ఈసారి సిక్స్టీ ఫైవ్ పెట్టి చూద్దామండి. మళ్ళీ కన్ఫర్మ్ చేసి ఒక బుట్టి, నెక్స్ట్ బుట్టి, థర్డ్ బుట్టి, ఫోర్త్ బుట్టి ఎగ్జాక్ట్ మిడిల్లోకి వస్తుంది. ఇది మిడిల్గా ఉంటే సరిపోతుందండి. ఇవి కరెక్ట్ డిస్టెన్స్తో అటు ఇటు వచ్చేస్తాయి కాబట్టి బ్యాక్ వచ్చేసి స్టార్ట్ చేసేయడమే. స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు చూద్దాం ఎలా కుడుతుందో.
దీనివల్ల మనకి యూజ్ ఏంటంటే అండి, ఒక్క బుట్టీకి ఒక్క బుట్టీకి కరెక్ట్గా డిస్టెన్స్ ఎంత ఉందో అని స్టార్టింగ్లో మిషన్ కొన్న వాళ్ళకి చాలా ఇబ్బంది ఉంటుందండి. టేప్తో కొలుచుకొని అప్పుడు బుట్టి వేయాల్సి వస్తుంది. ఇలా అయితే కనుక కరెక్ట్ ఈక్వల్ డిస్టెన్స్తో అదే కుట్టేసుకుంటూ వెళ్ళిపోతుంది. దానికి తోడు మనకి టైం కూడా చాలా సేవ్ అవుతుందండి. ఎందుకంటే మనం బుట్టి స్టార్ట్ చేసి పక్కకు వేరే పనికి వెళ్ళామనుకోండి, ఇదేంటంటే ఆ బుట్టి కుట్టేసి ఆగిపోతుంది, మిషన్ అలా ఆగిపోతుంది అనమాట. మళ్ళీ మనం వచ్చిన దాకా అలాగే ఉండిపోతుంది. ఇలా అయితే కనుక బుటీస్ ఫాస్ట్గా అదే కుట్టేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఆ లైన్ బుటీస్ మొత్తం వరుసగా ఆటోమేటిక్గా అదే కుట్టేసి ఆగిపోతుంది అనమాట. మళ్ళీ బ్యాక్ వచ్చేసి ఇది బాగా యూజ్ అయ్యేది బ్యాక్ నెక్కి డబల్ లైన్ డబల్ లైన్స్ వేస్తారండి బుటీస్. అలా వేసే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. కొంతమంది సింగిల్ లైన్ వేసి వదిలేస్తారు, అలాంటి వాళ్ళకి అంతగా యూజ్ అవ్వకపోవచ్చు. ఎందుకంటే తొందరగా వేసేసుకోవచ్చు కదా మాన్యువల్గానే అని అనుకుంటారు. అదే డబల్ లైన్ అనుకోండి ఈజీగా వేయచ్చు. నెక్స్ట్ లైన్ ఎలా వేయాలంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలా వేస్తే ఈజీగా వేసేయచ్చు అనమాట బుటీస్. ఓకే అండి, బుటీస్ కంప్లీట్ అయిపోయినాయి, బ్యాక్ వచ్చేసింది అనమాట. కంప్లీట్ చేసేసి నెక్స్ట్ లైన్ ఎలా వేయాలంటే కింద వేయాలనుకుంటున్నానండి నేను. దానికి ఎలా అంటే బుట్టీకి బుట్టీకి మిడిల్లో స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. అట్లా మిడిల్లో వేయడం వల్ల పైన బుటీస్ మీద కింద బుట్టీకి ఒక బుటీ తగ్గుతుంది. ఒక బుటీ తగ్గి మనకి మొత్తం సిక్స్ బుటీస్ అయితే సరిపోతాయి. సో సిక్స్ బుటీస్ పెట్టానండి, మిగతాది ఏం మార్చక్కర్లా, సేమ్ డిస్టెన్స్ కదా. సో ఆ బుట్టీకి బుట్టీకి మధ్యలో మనకి పాయింటర్ని తెచ్చుకుని సేమ్ ఎగ్జాక్ట్గా కిందకి వెళ్తున్నానండి. ఫ్రేమ్ ఎడ్జ్ ఉండడం వల్ల నా లేజర్ లైట్ కనిపించట్లేదండి. సో నేను కటర్ ఆన్ చేసి చూపిస్తాను చూడండి. కన్ఫర్మ్ చేసేసి ఒకసారి కటర్ ఆన్ చేసి చూపిస్తాను మీకు. అదిగోండి, అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది బుట్టి మిడిల్లో, ఆ బుట్టీకి బుట్టీకి మిడిల్లో స్టార్ట్ అవుతుంది. సేమ్ అదే లైన్లో సిక్స్ బుటీస్ కుడుతుంది అనమాట. సో బుట్టీకి బుట్టీకి మధ్యలో ఉంటుంది, లుకింగ్ కూడా బాగుంటుంది అనమాట.
వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు తర్వాత హ్యాండ్ ఎలా వేయాలో కూడా చూపిస్తాను. హ్యాండ్స్కి కూడా బుటీస్ రావు కదా, కొన్ని కొన్ని వాటికి ఓన్లీ సింగిల్ లైన్ ఇస్తారు, కానీ బుటీస్ అడుగుతూ ఉంటారు కస్టమర్స్. ఆ బుటీస్ కూడా మనకి మాన్యువల్గా ఒకటి ఒకటి వేయకుండా ఆటోమేటిక్గా లైన్ మొత్తం అదే కుట్టుకునేలా ఎలా కుట్టాలి, ఎలా సెట్ చేసుకోవాలి మిషన్లో అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇంకొక బుట్టి కూడా అదే ఆటోమేటిక్గా కుట్టేస్తుంది అనమాట. కుట్టేసి మళ్ళీ బ్యాక్ వచ్చేసి అదే పొజిషన్లో ఉండిపోతుంది అనమాట అండి. అయిపోయిందండి, బ్యాక్ వచ్చేసింది, అయిపోయిందనమాట. ఇప్పుడు ఏంటంటే నేను నెక్స్ట్ టూ బూటీస్ వేయాలనుకుంటున్నాను. సో ఇందాక సిక్స్ ఇచ్చిన ప్లేస్లో టూ ఇచ్చేసి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట మిషన్. సో టూ బుటీస్ కుడుతుంది ఆటోమేటిక్గా, అదే స్టార్ట్ చేసి వదిలేస్తే కుడుతుంది. మళ్ళీ సేమ్ అదే హెడ్ పైన యారోని కింద యారోని కదిలించకుండా సేమ్ అదే పొజిషన్లో సైడ్కి వచ్చేసి స్టార్ట్ చేసేసానండి. స్టార్ట్ చేస్తే అక్కడ ఒక బుట్టి, మళ్ళీ సైడ్ ఇంకొక బుట్టి, సేమ్ అదే డిస్టెన్స్తో కుట్టేసింది. కొత్తగా ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకున్న వాళ్ళకి ఈ ఆప్షన్ అయితే బాగా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ నార్మల్గా ఈ టూ కాకుండా పైన ఇంకొక సింగిల్ బుట్టి ఇవ్వాలనుకుంటున్నాను. సో సింగిల్ బుట్టి కాబట్టి వన్ బుట్టి ఇచ్చేసి కింద జీరో ఇచ్చేస్తున్నానండి యాజ్ యూజువల్గా. ఇంకా నార్మల్ బుట్టి ఎలా ఉంటుందో అలా వచ్చేస్తుంది అనమాట. కన్ఫర్మ్ చేస్తున్నాను. కన్ఫర్మ్ చేసి సెట్ చేసేసి అక్కడ ఒక బుట్టి ఇచ్చానండి. సేమ్ అదే డిస్టెన్స్లో అటువైపు కూడా ఒక బుట్టి ఇచ్చేస్తానండి. అంతేనండి, బ్యాక్ నెక్లో బుటీస్ కంప్లీట్ అయిపోయినట్టే. ఫైనల్ లుక్ వచ్చేసి మీకు ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. మీకు ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో, ఆల్రెడీ మీకు కనుక ఈ ఆప్షన్ గురించి మీకు తెలుసుంటే కనుక కమెంట్ సెక్షన్లో ఒకసారి కామెంట్ చేయండి. నెక్స్ట్ మీకు హ్యాండ్ ఎలా వేయాలో ఈ డిజైన్లో చూపిస్తానండి. సింపుల్ హ్యాండ్ సింగిల్ లైన్ కుట్టేసింది. సింగిల్ లైన్ కుట్టేసిన తర్వాత నేను ఏం చేశానంటే సేమ్ అదే డిస్టెన్స్లో ఇంకొక హ్యాండ్ స్టార్ట్ చేశానండి. సేమ్ అదే లైన్లో up arrow down arrow use చేయకుండా సేమ్ అదే స్ట్రైట్ లైన్లో ఇంకొక హ్యాండ్ స్టార్ట్ చేశాను. సో ఆ హ్యాండ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బూటీస్ ఎలా ఇస్తానంటే ఇందాక మనం ఏ ఆప్షన్ అయితే యూజ్ చేసామో అదే ఆప్షన్ యూజ్ చేస్తానండి. కాకపోతే ఇందాక డిస్టెన్స్ ఎక్కువ ఇచ్చాం కదా, ఇక్కడ చిన్న హ్యాండ్ కాబట్టి మనకి బ్యాక్ నెక్ ఉన్నంత వెడల్పు హ్యాండ్కు ఉండదు కాబట్టి సో డిస్టెన్స్ తగ్గుతుంది బుటీకి బుటీకి మధ్యలో. నేను ఎన్ని బూటీస్ అంటే ఫైవ్ బూటీస్ ఇవ్వాలనుకుంటున్నాను. సో ఆప్షన్స్లో మనకి ఫైవ్ బూటీస్ ఇస్తాను. ఫైవ్ బూటీస్ ఇచ్చి డిస్టెన్స్ బుటీకి బుటీకి మధ్యలో డిస్టెన్స్ ఒక ఫార్టీ ఇచ్చానండి. ఫస్ట్ మనకి కొత్తలో ఇది కొంచెం కన్ఫ్యూజన్గా ఉండొచ్చు, తర్వాత తర్వాత మనకి ఈజీగా ఉంటుంది అనమాట. సో బుటీకి బుటీ ఎన్ని స్టిచ్చెస్ ఉందో ఒకసారి చూశానండి. ఎన్ని stitch three fifty eight stitches ఉందండి. సో నేను బుటీకి బుటీకి మధ్యలో డిస్టెన్స్ ఎంత ఉందో చూడడానికి మూడు వందల యాభై ఎనిమిది కుట్లు ఫార్వర్డ్ చేసి చూశాను అనమాట. ఇప్పుడు
ఇటు నుంచి అది మొత్తం మారుతుంది.
ఫార్టీ డిస్టెన్స్ ఏంటంటే మరీ తక్కువగా ఉంటుంది. సో కొంచెం పెంచి ఫార్టీ ఫైవ్ అలా ఇచ్చానండి. ఫార్టీ ఫైవ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ చెక్ చేస్తున్నాను. చెక్ చేస్తే ఈసారి కరెక్ట్ డిస్టెన్సే వచ్చినట్టుంది. కటర్ ఆన్ చేసి చూస్తానండి. సో కరెక్ట్ డిస్టెన్స్లో ఉందన్నమాట. మిడిల్ బూటీ మిడిల్ బూటీ మనకి కరెక్ట్గా ఉంటే కనుక పక్కన సైడ్ బూటీస్ ఎటు తిరిగి ఈక్వల్ డిస్టెన్స్లో ఉంటాయి కాబట్టి మనకి పెద్ద ప్రాబ్లం ఉండదు. సో మిడిల్ మిడిల్ బూటీ కూడా కరెక్ట్గా మిడిల్లో కుడుతుంది అనమాట. సో నేను ఇంకా మళ్ళీ బ్యాక్ వచ్చేసి కుట్లన్నీ ఫార్వర్డ్ చేసేస్తే ఆటోమేటిక్ బ్యాక్ వస్తుంది కదండి. బ్యాక్ వచ్చేసి మళ్ళీ ఒకసారి ఎందుకైనా మంచిదని క్యాన్సిల్ చేసి కన్ఫర్మ్ చేసి ఈఎంఐ స్టార్ట్ చేశానండి. ఆటోమేటిక్గా అదే ఆ ఫైవ్ బుటీస్ వరుసగా కుట్టుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట.
నీ వాయిస్ వినపడుతుంది.
ఈ ఫైవ్ బూటీస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ప వెంటనే పై బూటీస్కి రాకుండా పక్క హ్యాండ్ ఉంది కదా, ఆ హ్యాండ్కి సేమ్ అదే లెవెల్లో వెల్ పక్క హ్యాండ్కి కూడా స్టార్ట్ చేసుకుంటే మనకి సెకండ్ హ్యాండ్ మళ్ళీ మనకి హైట్ ఎంత ఉంది బుటీకి బుటీకి మధ్యలో హైట్ మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. సేమ్ అదే అప్ యారో డౌన్ యారో నొక్కకుండా సేమ్ సైడ్ యారో నొక్కుకుంటూ కరెక్ట్గా ఎక్కడైతే మనం హ్యాండ్ లెంత్లో బుటీ స్టార్ట్ చేసామో ఫస్ట్ బూటీ, అదే ఫస్ట్ బూటీ దగ్గర మళ్ళీ స్టార్ట్ చేసి మిషన్ని స్టార్ట్ చేస్తే ఫైవ్ బూటీస్ కుట్టేస్తుంది అనమాట ఈక్వల్ డిస్టెన్స్తో. అక్కడి నుంచి స్టార్ట్ చేశానండి హ్యాండ్కి నేను ఫస్ట్ బూటీ ఇందాక హ్యాండ్లో. సో సేమ్ అదే అక్కడి నుంచే స్టార్ట్ చేయాలి కాబట్టి ఒక మార్క్ చేసుకున్నాను. Side arrow only side arrow use చేస్తూ సేమ్ అక్కడ మార్కింగ్ చేసుకున్న దగ్గరికి మనకి నీడిల్ని తెచ్చుకొని స్టార్ట్ చేశానండి బూటీ. ఒకసారి కటర్ ఆన్ చేసి చూశాను. సో స్టార్ట్ చేసేసాను. స్టార్ట్ చేసిన తర్వాత వరుసగా అదే ఆ బూటీస్ అన్నీ కుట్టుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. బూటీస్ కంప్లీట్ అయిపోయాయండి. నెక్స్ట్ మళ్ళీ ఫస్ట్ హ్యాండ్ దగ్గరకు వచ్చేసి ఈ బుటీకి బుటీకి మధ్యలోంచి పైన మనకి బుటీ స్టార్ట్ చేయాలి. మనకి ఎప్పుడు వరుసగా బుటీస్ ఉన్నా కూడా అంత లుకింగ్ రాదండి. బుటీకి బుటీకి మధ్యలో కనుక బుటీస్ అట్లా ఆల్టర్నేటివ్గా వస్తూ ఉంటే బాగుంటుంది. సో నేనేం చేశానంటే పైన కింద ఫైవ్ బుటీస్ ఇచ్చాను కాబట్టి పై లైన్లో ఫోర్ బుటీస్ ఇస్తున్నాను అనమాట. సేమ్ మనకి డిస్టెన్స్ సేమ్ ఉంటుంది కాబట్టి ఫైవ్ ప్లేస్లో ఫోర్ ఇచ్చాను.
ఫోర్ ఇచ్చానండి. ఫోర్త్ ఆప్షన్కి వచ్చేసి మనకి ఎక్కడైతే మనం కుట్టి స్టార్ట్ చేయాలనుకుంటున్నామో బూటీ అక్కడ ఇచ్చేసి నేను జస్ట్ ఆ పాయింట్స్ మీకు అర్థం అవడం కోసం పెట్టానండి మార్కింగ్, లేదంటే అది కూడా అవసరం ఉండదు. మనకి జస్ట్ డిస్టెన్స్ డిస్టెన్స్కి మధ్యలో మనకి ఆ కింద బూటీకి పైన బూటీకి ఎంత డిస్టెన్స్ ఉందో ఒకసారి చెక్ చేసుకొని స్టార్ట్ చేసుకుంటే బూ ఈ పైన వరుసలో ఉన్న బుటీకి బుటీకి మధ్య డిస్టెన్స్ ఇంకా చెక్ చేసుకోక్కర్లేదు అనమాట. తర్వాత నెక్స్ట్ హ్యాండ్కి కూడా మనం up arrow down arrow use చేయం కాబట్టి, కదిలించం కాబట్టి సేమ్ అదే డిస్టెన్స్లో ఆ బుటీకి బుటీకి మధ్యలో ఉన్న మార్క్ ఒకటి చేసుకొని అక్కడి నుంచి స్టార్ట్ చేయొచ్చు. పైన బుటీకి కింద బుటీకి పైన బుటీకి డిస్టెన్స్ మళ్ళీ మనం చెక్ చేసుకోవాల్సిన పని ఉండదు, ఎందుకంటే సేమ్ లైన్లో కుట్టిస్తున్నాం కాబట్టి. అలా మనకి ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్ హ్యాండ్ లెంత్ని బట్టి వేసుకోవచ్చండి. మనకి పని కూడా చాలా ఈజీగా అవుతుందండి. ఒకసారి మనం వెరిఫై చేసుకుంటే మాన్యువల్గా బూటీస్ వేసిన దానికను ఇట్లా ఆటోమేటిక్గా పెట్టి అదే కుట్టిన దానికి డి టైం చాలా సేవ్ అవుతుందండి. మీరు ఇప్పుడు దాకా ఇలా ట్రై చేసి ఉండకపోతే ఒకసారి ఆప్షన్ ట్రై చేసి చూడండి. సేమ్ ఇలాగే నేను శారీ బార్డర్స్ కూడా మనకి లెవెన్ ట్వెల్వ్ ఇంచెస్ ఇస్తాడు కదా, అలాంటి శారీ బార్డర్ని కూడా ఆటోమేటిక్గా అదే ఒక లైన్ తర్వాత ఒక లైన్ ఎలా కుట్టాలో కూడా మీకు ఒక వీడియో తీస్తాను. అది కనుక మీకు కావాలంటే కనుక ఒక్కసారి కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అది కూడా మీతో షేర్ చేసుకుంటానండి. బాయ్ అండి.